టీజీ న్యూస్ కి స్వాగతం ప్రతి నిమిషం ప్రజల కోసం ముందుగా ఈ రోజు ముఖ్యాంశాలు శుభాకాంక్షలు ఇప్పుడే స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది ఇవాళ విమ్రవాడ రాజరాజేశ్వర దేవస్థానం అనేది ఒక శక్తివంతమైన దేవస్థానం ఇవాళ దక్షిణ కార్షిక పిల్లల ఈ దేవస్థానానికి చుట్టుపక్కల రాష్ట్రాలు కాదు ఇతర దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులు ఇప్పుడు స్వామివారి దర్శనం కోసం స్వామివారి ఆశీర్వాదం కోసం వస్తూ ఉంటారు బట్టి ఎవరైతే దర్శనం చేసుకున్నారో ఎవరైతే స్వామివారి తర్శనం కోరుస్తారో అందరు కోట్ల కోట్లు తీర్చని చెప్పి స్వామివారిని పెట్టుకోవడం జరిగింది నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు విములవాడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఇంటి పట్ల ఒక్కసారైనా స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ప్రజల్లో కూడా ఆలోచన వచ్చింది కాబట్టి అందరు వేలాది మంది భక్తులు వస్తున్నారు అన్ని ఏర్పాట్లు ఇక్కడ సిబ్బంది చేయడం జరిగింది కాకుండా ఈ పర్వదినం సందర్భంగా మీరు మీ కుటుంబాలందరూ కూడా రెండు నూరవేలు ఆరు ఆరు అని చెప్పి ఒక ప్రశాంతమైన జీవితం గడప చెప్పి మనస్ఫూర్తిగా అటువంటి ఆశీర్వాదాన్ని స్వామివారిని కోరుకుంటున్నాను